ఈరోజు లివర్ కర్రీ చేస్తున్నానండి. ఎప్పుడు కూడా లివర్ ఫ్రై చేసేదాన్ని, ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. టూ మీడియం సైజ్ ఆనియన్స్ అన్నమాట. ఫ్రై చేసుకుని మూత పెట్టుకుందాం. ఏమీ వేయలేదు, ఓన్లీ ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. లో కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే కొంచెం మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కరివేపా కరివేపాకు వేసాను. పచ్చిమిర్చి అలాంటివి ఏమీ వేయకూడదు. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా ఫ్రై చేసేసుకుందాం. సో బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసుకుందాం. అలాగే కారం. ఇవన్నీ కూడా కలిసేటట్టు మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఆల్రెడీ క్లీన్ చేసి ఉడకబెట్టుకున్నటువంటి లివర్ అన్నమాట, ఒక పావు కేజీ. ఇది ఇప్పుడు ఈ వాటర్ తీసేసి అందులో వేసేసుకుందాం. ఇవన్నీ కూడా ఈ గ్రేవీలో మగ్గేటట్టు బాగా తిప్పుకున్నాము. తిప్పుకుని వీటి మీద ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా all spices, garam masala powder అన్నమాట ఇది. ఇంక ఇందులో ఏమీ వేయను, ఇది ఒక్కటి వేస్తే సరిపోతుంది. ఈ ఉప్పు, ఈ మసాలా ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి తిప్పేసుకుని ఇందులో ఇప్పుడు కొన్ని అంటే కొన్ని గ్రేవీలా రావడానికి కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇది మళ్ళీ ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుని స్లో ఫ్లేమ్లో ఎగరనిద్దాం. లాస్ట్లో కొత్తిమీర వేస్తాను, ఇప్పుడు వేయను. కూర అంతా ఇలా అయింది కదా, ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకుని ఒక టూ మినిట్స్ దీన్ని మళ్ళీ ఫ్లేవర్ అంతా పట్టేటట్టు మూత పెట్టుకుందాం. కొత్తిమీర ఫ్లేవర్ అంతా పట్టేటట్టు. సో ఇలా మన లివర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా డ్రై రోస్ట్ లాగా అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర. రైస్లోకి ఎస్పెషల్లీ బాగుంటుంది.